హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మన నందివర్ధనం చూడండి కొంచెం కోలుకుందండి. నేను కుండీ మార్చానని చెప్పాను కదా, పెద్ద డ్రమ్లోకి 50 లీటర్స్ డ్రమ్లోకి మార్చానండి. దాని తర్వాత కొంచెం కోలుకుంది. నాకంటే చాలా ఇష్టమైన మొక్క అండి ఇది. చాలా సంవత్సరాల నుంచి ఉంది. మన ఛానల్ ఫస్ట్ నుంచి కూడా ఇది చూపిస్తూ ఉంటాను. చాలా డల్ అయిపోయిందండి మొక్క. దీన్ని మార్చిన తర్వాత పర్వాలేదండి. ఇప్పుడైతే మొక్కలన్నీ మా ఓన్ హౌస్కి వచ్చేసాయండి. మ్యాక్సిమం మొక్కలన్నీ తీసుకొచ్చి కొన్ని అయితే ఉంచుకున్నాను కానండి. మేము ఉన్న చోట అస్సలు ఎండ లేదండి, మనకు సూర్యుడు అసలు కనిపించడు అనమాట. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా మొక్కలు లేదా ఇల్లా మొక్కలు మెయినా అని ఆలోచించినప్పుడు ఇంకా ఆప్షన్ ఇంటికి ఇవ్వాల్సి వచ్చిందండి, తప్పలేదు. ఎందుకంటే మెయిన్ ముందు మనం బ్రతకడానికి ఒక ఇల్లు కావాలి కాబట్టి ఇంకా తప్పనిసరిలో మేము ఆ ఇల్లు తీసుకున్నాము. ఇంకా మొక్కల్ని మా ఓన్ హౌస్ తెచ్చేసామండి. మనకి ఎలాగ సొంత ఇల్లు ఉందన్న ధీమాతోటి ఇంక మొక్కలు అయితే నేను తీసుకొచ్చేసాను అన్నమాట. మాకు అక్కడ ఉండాల్సిన ఇక్కడైతే సరిపోదులేండి. ఇంకా మాకు అక్కడ కాకపోతే అక్కడే ఉండాలి. ఇంకా మా అమ్మాయికి జాబ్కి దూరం అయిపోద్ది కాబట్టి తప్పదు కాబట్టి అక్కడే ఉండాలి కాబట్టి ఇంకా మేము అక్కడే ఉన్నాం అన్నమాట. కాకపోతే నా మొక్కలన్నీ ఒక 10-15 కుండీలు ఉంచుకున్నాను. నాకు డైలీ పూజకి పనికొచ్చి పువ్వుల మొక్కలు మాత్రం ఉంచుకున్నానండి. కానీ అవి ఎండ లేక అసలు సూర్యుడు రాక మేము వెళ్ళినప్పటి నుంచి ఒకటే వర్షాలు. ఆ వర్షాలకి ఒకటి ఒకటి చచ్చిపోతుంటే అసలు ప్రాణం పోతున్నట్టుందండి మొక్కలు. మొక్కలంటే పిచ్చిన్నోళ్ళకి ఆ బాధ ఎలా ఉంటుందో బాగా అర్థమవుతుందండి నాకు తెలిసినంత వరకు. నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, కానీ ఇంకా తప్పదు, తప్పనిసరి సిచ్యువేషన్లో ఇంకా అలాగా. ఇంకా సర్లే ఈ రైనీ సీజన్ వెళ్ళిన తర్వాత కొంచెం ఏమన్నా ఎండ వస్తుందేమో, అప్పుడప్పుడు బాగా ఎండ వచ్చినప్పుడు మాత్రం కొంచెం వస్తుందండి, లైట్గా వస్తుంది. ఒకవేళ ఏమన్నా వస్తుందేమో అని ఆశ అండి. కొన్ని మొక్కలు మరి ఇక చేసేది ఏమీ లేక చనిపోతున్నా చూడాల్సి వస్తుంది. అంటే మ్యాక్సిమం ట్రై చేస్తున్నామండి, ఏదో ఒకటి వేయడానికైతే ట్రై చేస్తున్నాను. వర్షం వచ్చినప్పుడు పక్కకు పెట్టడము, ట్రైకోడర్మా వేయడం ఇవన్నీ చేస్తున్నాను. కానీ ఏమంటే సూర్యుడిని మించిన శక్తి ఏముంటుందో చెప్పండి. అసలు ఎండ వల్లే కదా మనమందరం బతికేది. ఆ ఎండే లేకపోతే ఇంకా మొక్కలకు మనం ఎన్ని వేస్తే ఉపయోగం ఏముంది కదా. మొక్కలకు కావాల్సిందే ఎండ. ఆ ఎండే లేకపోతే అవి ఎలా తట్టుకుని ఎలా బతుకుతాయండి. వాటర్ వేసినా మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ వేసినా, ఎన్ని కంపోస్ట్లు వేసినా, ఎన్ని ఎరువులు వేసినా ఎండకి మించింది లేదు కాబట్టి కొంచెం కష్టంగానే ఉంది, కానీ తప్పదు. ఇంకా మళ్ళీ మిస్ అయిన మొక్కలన్నీ మళ్ళీ కొన్ని వేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా అలా ఇంకా తప్పదైనా ఫీల్ అవుతున్నా తప్పనిసరిగా వదిలేసాను. ఇక్కడికైతే వారానికి 2 సార్లు వచ్చి మొక్కలను అయితే చూసుకుంటున్నాను. ప్రస్తుతానికి వర్షాలు బాగా పడడం వల్ల మనం వచ్చి వాటర్ చేయాల్సిన అవసరం లేకపోయినా కూడా మొక్కలు బాగానే తట్టుకుని ఉన్నాయండి. పారిజాతం చూడండి బాగా వస్తుంది. అలాగే ఇది నిమ్మ అండి. నేను సీడ్తో పెంచిన నిమ్మ మరి ఇది కమలాకాయో, కమలా అనే వస్తుందండి. మనం ప్లాంటెక్స్ యాప్లో ఏదైనా చూస్తే కమలాకాయ అని వస్తుంది. ఇది పూత వచ్చి ఏదన్నా కాస్తే తప్పించి ఇది ఏంటనేది నాకు ఐడియా రాదు, కానీ ఇలా పెంచుతున్నాను అనమాట దీన్ని. చూడాలండి. ఇలా మా మొక్కలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మన స్టార్ ఫ్రూట్ అయితే రెండు నిలిచాయని చూపించాను కదా ఒక వీడియోలో. ఇది ఒకటైతే కొంచెం పెరిగి రాలిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఈ కాయ అయితే కొంచెం పెరిగిందనమాట. అది ఎప్పుడు పండుద్దా అని చూస్తున్నాను. దీని టేస్ట్ ఎలా ఉంటుందో, ఫస్ట్ టైం కదా, దీని టేస్ట్ ఎలా ఉంటుందో మన గార్డెన్లో ఫస్ట్ టైము దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూస్తున్నాను నేను. పూత చూడండి, మళ్ళీ చాలా చక్కగా వచ్చింది పూత అయితే, ఎంత బాగుంది అసలు. మంచి కలర్లో ఉంది కదా, ఒక పీచ్ కలర్ లాగా భలే అందంగా ఉంది పూత అయితే. చూడండి బాగా వస్తుంది పూత అయితే బాగానే వస్తుందండి. చూడాలి. ఇది మామిడి అల్లం అండి. మామిడి అల్లం వేసానని చూపించాను కదా, మామిడి అల్లం ఇది. పచ్చిమిర్చి అయితే మన దగ్గర చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కాయలు కాస్తున్నాయండి పచ్చిమిర్చి కూడా. అంటే మొన్న మా అక్కడ ఉన్నప్పుడు ఎండ ఎక్కువగా ఉండేది, పూత నిలిచేది కాదు, రాలిపోయేది. ఇప్పుడు మాత్రం ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ కాస్తుంది. అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం పచ్చిమిర్చిని కూడాను. కానీ ఇంకా పూత బాగా రావాలి, ఇక్కడ వాతావరణానికి సెట్ అవ్వాలి, ఇంకా బాగా రావాలన్నమాట. అలాగే తెల్ల వంకాయలండి చూడండి, ఇప్పుడే తెల్ల మొన్న ఒకసారి హార్వెస్ట్ చేసాం కదా తెల్ల వంకాయలు, ఇవి కూడా వస్తున్నాయండి కొద్ది కొద్దిగా. పెద్ద పెద్ద కుండీలో వేసే కంటే చిన్న చిన్న వాటిల్లో వేస్తే బాగా వస్తున్నట్టు నాకు అనిపించింది. చూపిస్తాను మీకు. చూడండి మల్లెపూలు కూడా మళ్ళీ వర్షాలు పడుతున్నా కూడా మనకి మల్లెపూలు అయితే మళ్ళీ పూత వస్తున్నాయి చూడండి, మొగ్గలు వేసినాయి మళ్ళీని. ఒకవేళ 365 రోజులు మల్లె మొక్క అంటే ఇదేమో అండి, ఆల్రెడీ 365 రోజు మల్లెపూలు మొక్క అని చెప్పి నేను ఒకటి కొనుక్కొచ్చానని చూపించాను కదా, అదైతే అసలు ఒకసారి కూడా పూయలేదండి. ఇదైతే బాగానే పూస్తుందండి 365 రోజులు. పూస్తుందో తెలియదు కానీ ప్రస్తుతానికి అయితే బాగానే పూస్తుంది. ఇదో మిర్చి అండి, ఇదిగో చూడండి ఇవంతా పూత మీదే ఉన్నాయి, కొంచెం కొంచెం పిందెలు. దానిమ్మ పాదు, సారీ ఆనపాదు, దొండపాదు అండి. ఇది దొండపాదు కొంచెం ఎండినట్టు అయిందండి. సరే అని చెప్పి పెద్ద డ్రమ్లోకి ఈ బ్లాక్ టబ్బులు పెద్ద పెద్దవి వస్తున్నాయి కదా మనకి, ఆ వాటిలోకి మరి ఇది ఎన్ని లీటర్లు పడుతుందో నాకు ఐడియా లేదు కానండి. బకెట్ అయితే 20 లీటర్స్ అంటారు కదా, ఇది మరి ఇంకా పెద్దది ఒక 30 లీటర్స్ ఉంటుందేమో. దానిలో మార్చేసామండి. చిగుర్లు బాగానే వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. అలాగే మునగ మొక్కలు అండి, సీడ్స్తో వేసిన మునగ మొక్కలు. ఈ రెండు ఆకులకి, అదేమో కాయలకి. మందారం ఇది కూడా చచ్చిపోయేలా అయిపోయింది. ట్రైకోడర్మా వేసిన తర్వాత బాగానే వచ్చిందండి, నిగనిగలాడుతూ బాగానే వచ్చింది. ఇంకా మొగ్గలు కూడా స్టార్ట్ అవ్వచ్చు. బెండ పాలినేషన్ కూడా ప్రాబ్లం లేదండి ఇక్కడ, అంటే బీస్ అవి బాగానే వస్తున్నాయేమో మరి, బాగానే వస్తుందండి. బొబ్బర్లు, బీరపాదు, ఇది మన దేశవాళీ మందారం అండి. ఇది తెలుసు మాకు, తెగ పూసేది, కానీ ఈ మధ్య కొంచెం డల్ అయింది. మరి మళ్ళీ ఇప్పుడు పూస్తుందేమో చూడాలి. మిర్చి చూడండి, మిర్చి ఇదిగో చెప్పాను కదా, మిర్చి బాగానే వస్తున్నాయండి, కాస్తున్నాయి అనమాట. సన్న మిర్చి, సన్న పొడవు మిర్చి, ఇవి మనకు కొంచెం ఘాటుగా ఉంటాయి కదా ఇవి, అవి కాస్తే బాగా కాసేస్తాయండి మిర్చి. అయితే ఆ పూత నిలవడానికి ఏదైనా ప్రాబ్లం అయితే, అదే ఎండ ఏమన్నా ప్రాబ్లం అయితే కనుక ఎండ ఎక్కువైనా ఇది పూత నిలవదు, అలాంటప్పుడు ఇబ్బంది పడాలి తప్పించి, లేదంటే మిర్చి బాగానే కాస్తుందండి. అసలు ఫస్ట్ మన ఛానల్లో బాగా కొంచెం వైరల్ అయ్యి వ్యూస్ బాగా వచ్చింది కూడా మిర్చి మొక్క, వాటర్ బాటిల్లో నేను పెంచిన మిర్చి మొక్కకేనండి బాగా వ్యూస్ వచ్చి మన సబ్స్క్రైబర్స్ పెరగడం ఇవన్నీ కూడా మిర్చి మొక్కకే అండి. ఎందుకంటే మా పిల్లలు మిర్చి మొక్కలు ఏమో బాగా వేయమ్మా అంటారు. ఈసారి మాత్రం బాగా ఎక్కువగా వేసాను నేను, కానీ అక్కడ ఎండలు ఎక్కువ వల్ల నాకు సరిగా రాలేదు. అక్కడ మా హౌస్ ఓనర్ గారు కూడా మొక్కలు ఆవిడ ఇష్టంగానే పెంచుకుంటున్నారు కానండి, అంటే మనల్ని అయితే డాబా పై పెట్టుకోమని అనలేదు, కానీ నేను కూడా అడగలేదులేండి, ఎందుకులే అని అడగలేదు. అంటే కొంచెం చెప్పాను కదా, హౌస్ ఓనర్స్ వాళ్ళతో ఇబ్బంది వల్లే మేము ఇల్లు మారాము, మొక్కలు కేవలం మొక్కల విషయంలో ఇబ్బంది వల్ల అని. ఇంక అందుకని ఇంకెందుకు వచ్చిందిలే అని నేను ఇంక అడగలేదులేండి. ఎందుకు మన ఓన్ హౌస్ ఉంది కదా, మొక్కలు ఇక్కడ పెంచుకోవచ్చు, అక్కడ తప్పదు కాబట్టి అక్కడ రెంట్కి ఉండొచ్చు అన్నట్టుగా నేను అడగలేదన్నమాట. ఆవిడ కూడా బాగానే పెంచుతారు, ఎప్పుడో ఒకసారి అది కూడా వీడియో తీసి చూపిస్తాను. మొక్కలు బాగానే పెంచుతారు. మా ఇంటి వెనక ఆవిడ కూడా బీభత్సంగా పెంచుతుందండి, అది కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను నేను. చూడండి బాగానే కాసాయండి మిర్చి అయితే, ఇన్ని కాయలు వచ్చాయి మనకి. అంటే హార్వెస్ట్ చేద్దాం అనుకోలేదండి, అందుకని చెప్పి నేను ఏం తీసుకురాలేదు బుట్టలు అవినేమిని, అంటే కింద ఉన్నాయి పైకి ఏం తీసుకురాలేదనమాట. హార్వెస్ట్ చేద్దాం అనుకోలేదు, మీ ఇన్ని మిర్చి ఉన్నాయి అనుకోలేదు, అయితే కొన్ని ఉన్నాయేమోలే వదిలేద్దాం అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయి కదా అని కోసాను నేను. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళండి ఇప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు బాగా మనం అన్ని రకాలు పెట్టుకోవచ్చు, బాగా వస్తాయి కూడా. ఇప్పుడైతే వర్షాలు అవి బాగా పడుతున్నాయి కదా, వాతావరణం కూడా వీటికి అనుకూలంగా ఉంటుంది, దానివల్ల మనకు బాగా వస్తాయండి. క్యాప్సికమ్ చూడండి ఎంత చక్కగా వచ్చా, సీడ్స్ ద్వారా వేసిందండి. మీకు చూపించానప్పుడు నేను అదే రెడ్ అండ్ గ్రీన్ చాలా పెద్ద పెద్ద క్యాప్సికమ్ అని ఒక షార్ట్ పెట్టి తర్వాత ఆ సీడ్స్ తీసి నేను వేసిన క్యాప్సికమ్ మొక్క అండి. ఇదిగో చూడండి, గ్రో బ్యాగ్ అండి. చిన్న సైజ్ ఐడియా లేదు కానండి, చిన్న గ్రో బ్యాగ్ దీనిలో బాగా వచ్చిందండి. అది చిన్న ప్లాస్టిక్ బాక్స్లో ఉండేది కదా, ఇంత బిర్యానీ బాక్స్లో, దానిలో తీసి దీనిలోకి రీపాట్ చేశాను అన్నమాట. బాగా కాస్తుంది చూడండి. ఇదేమో డ్రాగన్ ఫ్రూట్ అండి, పింక్ అనుకుంటుంది. సీడ్స్ వేసాను నేను, వస్తున్నాయి మొక్కలు. ఇది కూడా గ్రో బ్యాగ్ అండి. దీనిలో కూడా మనకు వంకాయలు బాగా వస్తున్నాయండి. గ్రో బ్యాగ్ చిన్న గ్రో బ్యాగ్లో బాగా వస్తున్నాయండి. నాకు ఎందుకు చిన్న చిన్న కుండీల్లో వేస్తే బాగా రిజల్ట్ వస్తుంది, పెద్ద పెద్ద డ్రమ్ముల్లో కంటే కూడా. మరి అందరికీ పెద్ద పెద్ద వాటిలో వేస్తే ఎక్కువ హార్వెస్ట్ వస్తుంది కదా, మరి నాకు ఎందుకో మరి రివర్స్ అనమాట అంతాను. చిన్న వాటిల్లోనే నాకు బాగా వచ్చినట్టు. వాటర్ బాటిల్లో చూడండి, బీభత్సంగా కాసాయి వాటర్ బాటిల్ వంకాయలు కానీ మిర్చి కానీ. నేను అన్ని మందార మొక్కలు వాటర్ బాటిల్లో చాలా రకాల మొక్కలు పెంచి చూపించాను కదా, ఆకుకూరలు కానీ అవన్నీ చూపించాను కదండి. వాటర్ బాటిల్లోనే నాకు బాగా వచ్చినట్టు అనిపించింది. అంటే దానికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. పెద్ద కుండ ఏంటంటే మనం ఎక్కువ వేస్తాం కదా, అది ఎక్కువైపోతుంది ఏమో అంటే నా ఫీలింగ్ అది అంతే అండి, అది నిజం కాదు కానీ చెప్తున్నాను మీకు. ఇది అండి 365 రోజున తీసుకున్నాను కదా, ఇదండి. ఇదేంటో ఆకులు వస్తుంది కానీ పువ్వులు అయితే ఒక్కటే పోలేదు ఇప్పుడు వరకును. మొక్క కూడా డల్గానే ఉందిలేండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం నిగారింపు వచ్చింది మొక్కకి. చూద్దాం మరి, అయితే ఉంచుతాను, లేదంటే మన కుండీ వేస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. 3 years నుంచి దీన్ని ఒక్క పువ్వు కూడా పోయకపోతే, ఎప్పుడో ఒకసారి పూసింది 4-5 మొగ్గలు, ఇంకా మళ్ళీ పోయలేదండి. మొన్న అంజీర్ మొక్క అది చూపించాను కదండి, తర్వాత రిపోర్ట్ చేద్దామని వెళ్ళేటికి వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఆకులన్నీ రాలిపోయినాయి, చచ్చిపోయిందేమో అనుకున్నానండి. సరే అని రిపోర్ట్ చేశాను, మరి వస్తున్నట్టుంది, చిగురు వస్తున్నట్టుంది చూడండి. అలాగే జామ మొక్క, ద్రాక్ష అవన్నీ చూపించాను కదా, అవన్నీ వర్షాలు ఎక్కువ ఆకులన్నీ రాలిపోయాయండి. ఇప్పుడు ఈగలు ఇలాంటి వాటి వల్ల మనకి పాలినేషన్ అది బాగా, తేనెటీగలు లాంటివి కూడా బాగా ఉన్నాయి ఇక్కడ. దానివల్ల మనకి పాలినేషన్ ప్రాబ్లం రాలేదులేండి, బాగానే జరుగుతుంది పాలినేషన్ అయితే. చూడండి ఇవన్నీ మిర్చి మొక్కలే కాస్తూనే ఉన్నాయండి, మిర్చి కాస్తున్నాయి. ఇప్పుడు తీసేసి ఏదైనా పాదులు వేద్దామా అనుకున్నాను కానీ ఇవి కూడా కాస్తున్నాయి. ఇవైనా మన కూరగాయలే కదా, ఇంకెందుకులే అని ఇంకా తీయలేదన్నమాట. చిక్కుడుకాయలు మొన్న చూపించాను కదా, మొన్న హార్వెస్ట్ చేసి చూపించాను కదండి చిక్కుళ్ళు, ఇంకా వస్తున్నాయి ఇవి. అన్సీజన్ అనుకుంటా నాకు తెలిసి చిక్కుడు ఇది. చలికాలంలో కొంచెం ఎక్కువ వస్తాయి కదా, అంటే ఇప్పుడు పెట్టుకుంటే మనకి చలికాలానికి వస్తాయి. మరి ఇది ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత ఈ పూత నిలుస్తుంది, పూత నిలిచి కాయలు అయితే పర్వాలేదండి, బాగానే కాస్తున్నాయి. కాకపోతే ఒక చిన్న పాదు చాలా తక్కువ ఉన్నది కాబట్టి దాన్ని ఎక్కువ తీగలేవు కాబట్టి దాని సైజుకి ఇది బాగానే కాస్తున్నట్టండి. ఇక అరటి చెట్టు వేసానండి, ఇది డ్రమ్లో వేసాను. మరి ఈ డ్రమ్ము సైజు కూడా సరిపోకపోవచ్చు, ఎందుకంటే అరటి మొక్క కొంచెం పెద్దదే కావాలి, నేల కావాలి కదా మెయిన్. మరి ఈ డ్రమ్ములో ఎంతవరకు వస్తుందని నాకు తెలియదు కానండి, వేయడం అయితే వేసేసాను, చూడాలండి. ఈ జామ కూడా అండి ఆకులన్నీ రాలిపోయినాయి, రిపోర్ట్ చేశాను పెద్ద డ్రమ్ములోకి. ద్రాక్ష అయితే చచ్చిపోయిందిలేండి, ఇంకా మొత్తం ఎండిపోయింది. అంటే నాదే పొరపాటు, ఒక తీసుకుని 10 to 15 days వరకు అలా వదిలేసేటప్పటికి అవి చనిపోయినట్టు అయిపోయినాయండి.
చూద్దాం. ఇవైతే పర్లేదు, జామది చిగుర్లు వచ్చేస్తున్నాయి. ఒక్క ద్రాక్ష మాత్రం మిస్ అయిపోయింది. ఇగో చూడండి, ఈ నేలంతా ఇక్కడ వేసుకోవడానికి అవకాశం ఉంది కానండి, ఇదంతా కలుపు మొక్కలు బాగా వచ్చేసాయి. దానివల్ల వెళ్ళడానికి కూడా కొంచెం భయం వేసి ఏమన్నా ఉంటాయేమో అని భయం వేసి నేను వెళ్ళలేదు. కొబ్బరి మొక్కలు అయితే వేసామండి. చూడండి, పాదులు, పువ్వులు మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్. మా డ్రాగన్ ఫ్రూట్ తెలుసు కదా మీకు, అది ఇక్కడే వేసాను నేను. కాకపోతే ఇక్కడ నేలకి అది మరి సెట్ అవ్వలేదు ఏమో అండి, సరిగా పెరగలేదు, ఎండినట్టుగా అయిపోయింది. ఇప్పుడు వర్షాలకు మళ్ళీ బాగానే వస్తుందండి. కాకపోతే కొంచెం వెళ్ళడానికి భయం వేసి నేను వదిలేసాను అన్నమాట దాన్ని. చూడండి బాగానే వస్తుంది. కొంచెం తర్వాత ఇక్కడ గడ్డి మందు అది వేసేసి కొంచెం మట్టి అది వేసి వేద్దాం మొక్కలు అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇక్కడ కొన్ని మొక్కలు వేసి హార్వెస్ట్ కూడా నేను చూపించాను కదా మీకు. ఇదంతా ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల అలా గేదెలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ గేదెలన్నీ వచ్చి నేను వేసుకున్న నా మొక్కలన్నీ తినేస్తున్నాయి. కాబట్టి అంటే ఇది మన స్థలం కాదు కాబట్టి మనం ఏం అడ్డు కట్టడానికి లేక ఊరికే జస్ట్ అలా వేసుకోవచ్చు, కానీ మనం ఏం కట్టకూడదు కాబట్టి ఏం కట్టలేదు. ఈ గేదెలేమో పాడు చేసేస్తున్నాయండి. ఏదన్నా జస్ట్ క్లాత్ లాంటిదన్నా కట్టి వేద్దామని అనుకుంటున్నాను, చూడాలండి. నాకేమో అన్ని రకాలు పెంచేయాలని కోరిక ఉంటుంది, చూస్తే అవకాశం లేదన్నమాట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అది వేస్ట్ అయిపోతుంది, ఆ ప్లేస్ వేస్ట్ అయిపోతుంది, ఏదన్నా వేస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ అవకాశం లేదు. మనం క్లీన్ చేయలేము, ఇక్కడ క్లీన్ చేసి మనుషులు ఉండరు, దానివల్ల ఇబ్బందిగా ఉందన్నమాట. అన్నీ మొత్తం గేదెలు మేకలు ఇక్కడ బాగా గట్టిగా ఉంటాయండి. ఇవన్నీ పంట పొలాలు చూడండి. ఇప్పుడు ఊడుస్తారంటారు కదా, ఇప్పుడే ఊడ్చారన్నమాట పొలాలని. కనిపిస్తుందా? ఇప్పుడే ఊడ్చారు, ఊడుస్తున్నారు. ఇంకా ఇందాకటి వరకు రైతులు ఉన్నారు, ఇప్పుడే వెళ్ళిపోయారు. నేను కనిపించి వీడియో చేయడానికంటే ఎవరు లేరండి వీడియో తీయడానికి, నేనే తీసుకోవడం వల్ల నేను కనిపించడానికి కూడా అవ్వట్లేదు. స్టాండ్ పెట్టుకుని తీయాలండి, ఇక్కడ నుంచి స్టాండ్ తెచ్చుకుని స్టాండ్ పెట్టుకుని మీ అందరికీ ఒకసారి కనిపించాలి అనుకుంటున్నాను. ఇవన్నమాట అండి మా మొక్కలు. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.